ఒకప్పుడు కెనడా అంటే ప్రపంచ విద్యార్థులకు స్వర్గధామం, చాలా సేఫెస్ట్ కంట్రీ. గ్లోబల్ స్టాండర్డ్ యూనివర్సిటీలు, పిఆర్ ఛాన్సులు ఇవన్నీ కలిపి కెనడాను ఒక కలల డ్రీమ్ డెస్టినేషన్గా మార్చేశాయి. కానీ ఇప్పుడు అదే దేశం భారత విద్యార్థులకు డోర్స్ మూసేస్తోందా అనేది చాలా పెద్ద ప్రశ్నగా మారిపోయింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో దాఖలైన భారత విద్యార్థుల స్టడీ పర్మిట్ దరఖాస్తుల్లో ఏకంగా సెవెంటీ ఫోర్ పర్సెంట్ వరకు రిజెక్షన్ అయిపోయినాయి. అంటే నాలుగు దరఖాస్తుల్లో ముగ్గురికి నో అన్నారన్నమాట. ఇదే ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే థర్టీ టూ పర్సెంట్. మరి ఇంత తేడా ఎందుకు వచ్చింది? ఈ నిర్ణయం వెనుక కెనడా ప్రభుత్వ రాజకీయాలు, ఆర్థిక సవాళ్లు, ఇంకా అంతర్గత విద్యా మార్కెట్ ప్రెషర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదే మనం అనలైజ్ చేయబోతున్నాం. కెనడా ఎడ్యుకేషన్ మోడల్లో మార్పు వచ్చింది. కెనడా ఎన్నో సంవత్సరాలుగా అంతర్జాతీయ విద్యార్థులపై ఆధారపడుతూ వచ్చింది. టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే కెనడా యూనివర్సిటీలో చదువుతున్న విదేశీ విద్యార్థుల సంఖ్య తొమ్మిది లక్షలు దాదాపుగా దాటింది. అందులో సగం మంది భారతీయులే. ఈ పెద్ద సంఖ్య కెనడా ఎకానమీకి బలంగానే ఉంది. కానీ housing, health care, part time job మార్కెట్లపై మాత్రం తీవ్రంగా ప్రెషర్ తెచ్చేసింది. ట్రూడో ప్రభుత్వం ఇమైగ్రేషన్ బ్యాలెన్స్ పేరుతో ఇంకా కొన్ని కొన్ని లిమిటేషన్స్ విధించేసింది. అంటే విద్యార్థుల వీసాలను తగ్గించేసి స్థానికులకు ఇంకా జాబ్ ఆపర్చునిటీస్ సెక్యూర్ చేయాలని వాళ్ళ టార్గెట్. భారతీయ విద్యార్థులు మాత్రం ఎందుకు ప్రధానంగా బలిపశువులుగా మారుతున్నారు అంటే, కెనడా ఐఆర్సీసీ స్టాటిస్టిక్స్ ప్రకారం చైనా విద్యార్థులు ఎప్పుడైతే రిజెక్షన్కి గురయ్యారో వాళ్ళందరి రేటు కూడా ఇప్పుడు ట్వంటీ ఫోర్ పర్సెంట్గా ఉంది. ఇంకా ఇతర దేశాలు యావరేజ్ చూసుకుంటే మనం ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ ఇండియన్స్ మాత్రం చాలా సెవెంటీ ఫోర్ పర్సెంట్ వరకు ఉంది. ఇక్కడ ఎక్స్పర్ట్ చెప్తున్నది ఏమంటే, భారత విద్యార్థులు ఎక్కువగా ప్రైవేట్ లేదా చిన్న చిన్న కాలేజీల్లో అడ్మిషన్ తీసుకుంటున్నారు. వీటిల్లో చాలా వరకు వీసా మాఫియా లాగా మారాయి. ఉదాహరణకు ట్వంటీ ట్వంటీ త్రీలో చూసుకుంటే మనం టొరంటోలో ఏడు వందల మంది భారత విద్యార్థులు నకిలీ అంగీకార లేఖల కేసులతో ఇరుక్కుపోయారు. అంటే ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి ఇరుక్కుపోయారు. ఈ ఘటన తర్వాత కెనడా ప్రభుత్వం రూల్స్ని చాలా స్ట్రింజెంట్గా ఎగ్జిక్యూట్ చేయడం ప్రారంభించింది. ఇప్పుడు వీసా రివ్యూ సమయంలో మాత్రం అధికారులు విద్యార్థి నిజంగా చదవడానికే వస్తున్నాడా లేకపోతే వర్క్ పర్మిట్ కోసం మాత్రమే ఆలోచిస్తున్నాడా అన్నదాన్ని మాత్రం బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా ఈ ప్రూఫ్ ఆఫ్ ఫండ్స్, తర్వాత జెన్యున్ ఇంటెంట్ లెటరు, ఇంకా కోర్స్ రిలవెన్స్ వంటి అంశాలపై కూడా చాలా కఠినంగా వాళ్ళు పరిశీలిస్తున్నారని చెప్పి మనకు తెలుస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, IT degree పూర్తి చేసిన విద్యార్థి హాస్పిటాలిటీ కోర్స్కి అప్లై చేస్తే వెంటనే రెడ్ ఫ్లాగ్ వచ్చేస్తుంది. అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారత్ కెనడాల మధ్య ఉద్రిక్తతలు కూడా కొద్దిగా పెరిగాయి. సిక్కు మిషన్ ఇష్యూలు, రాజకీయ ఉద్రిక్తతలు రెండు దేశాల మధ్య కూడా సంబంధాలను బాగా దెబ్బతీశాయి. వీటి ప్రభావం విద్యార్థుల వీసాలపై కూడా పడింది అనే అభిప్రాయాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఇది వాళ్ళు నేరుగా అగ్రి చేయకపోయినా దౌత్య సంబంధాలు బాగా తగ్గిపోవటం వల్ల కెనడా ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ భారత దరఖాస్తులపై మరింత జాగ్రత్త వహిస్తోంది. అలాగే ఇంకొక ఎకానమిక్ యాంగిల్ మనం చూసుకుంటే కెనడాలో జీవన వ్యయం చాలా భయంకరంగా పెరిగిపోయింది. అంటే లివింగ్ కాస్ట్. వాంకోవర్, టొరంటో లాంటి నగరాల్లో విద్యార్థుల రూమ్ రెంట్లు డబుల్ అయిపోయినాయి. ఫుడ్, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా విద్యార్థులను ఇప్పుడు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం కొత్త కొత్త వీసాలను ఇవ్వడం తగ్గించడం ద్వారా ఇన్ఫ్లేషన్ను నియంత్రించాలి, కంట్రోల్ చేయాలని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తుందని ఇప్పుడు ఫినాన్షియల్ ఎక్స్పర్ట్ చెబుతున్న పరిస్థితి ఉంది. ఇక ముందు కెనడా వెళ్ళాలని అనుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కాలేజీలను మాత్రమే ఎంచుకోవాలి. జెన్యున్ స్టడీ ఇంటెంట్ను లెటర్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్లో చాలా క్లియర్గా చూపించగలగాలి. అలాగే వీసా కన్సల్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు మోసాలకు గురి చేయకుండా వాళ్ళకి దూరంగా ఉండాలి. ఇంకా ఫినాన్షియల్ ప్రూఫ్స్ అనుకోండి, కోర్స్ రెలవెన్స్ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చూపగలగాలి. మరి ఇవన్నీ కూడా మనం పాటిస్తేనే ఈ రిజెక్షన్ రిస్క్ అనేది తగ్గే అవకాశం ఉంది.